మహిళల్లో రాబోయే వ్యాధులను వైద్య పరీక్షల ద్వారా ముందుగా గుర్తించి ఇప్పటి నుంచే వైద్య చికిత్సలు తీసుకోవటం ద్వారా మహిళలు సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని D3 Sharada society services వ్యవస్థాపకురాలు డాక్టర్ డి శారద అన్నారు. tenali మండలం మల్లెపాడు గ్రామంలో గ్రామస్తులు చేపట్టిన వైద్య శిబిరంలో పాల్గొన్న డాక్టర్ శారద మహిళలకు ఖరీదైన వివిధ వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించారు. స్థానిక మల్లెపాడు గ్రామంలో మండల పరిషత్ స్కూల్లో జరిగిన ఉచిత వైద్య శిబిరానికి శారదా సర్వీస్ సొసైటీ వ్యవస్థాపకురాలు ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ డి శారద తమ సిబ్బందితో పాల్గొని మహిళలకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. BP, sugar, heart, lungs, breast పరీక్షలు, అలాగే అల్ట్రాసౌండ్ స్కానింగ్ వంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శారద మాట్లాడుతూ మహిళల్లో రాబోయే వ్యాధులు గుర్తించడం ద్వారా వారి ఆరోగ్య పరిరక్షణకు వైద్య చికిత్సలు చేపట్టడంతో సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. అందుచేతనే మహిళలకు అల్ట్రాసౌండ్ స్కానింగ్లు, వైద్య పరీక్షలు వంటివి నిర్వహించినట్లు ఆమె తెలియజేశారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటేనే ఆ కుటుంబం ఆరోగ్యంగా ఉంటుందని డాక్టర్ డి శారద తెలియజేశారు. వైద్య శిబిరం నిర్వాహకులు మాట్లాడుతూ సాధారణ వైద్య శిబిరం నిర్వహించి తద్వారా ఆరోగ్య సమస్యలు పరిష్కరిద్దామన్న మా ఆలోచనకు భిన్నంగా డాక్టర్ డి శారద మహిళలకు పూర్తి స్థాయి స్కానింగ్ టెస్టులు నిర్వహించి ఎంతో విలువైన వైద్య పరీక్షలు ఉచితంగా నిర్వహించడం జరిగిందని చెప్పారు. మా గ్రామ మహిళలకు ఖరీదైన వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇచ్చిన డాక్టర్ శారదకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమానికి చావలి రాజేంద్ర ప్రసాద్, మొవ్వ డేవిడ్, కనపర్తి చంద్రశేఖర్, కనపర్తి లోకయ్య, మంద అఖిల్, బొంత శ్యామ్, వలివేటి జోష్, దున్నా దినేష్, పినపాటి ప్రమోద్, పినపాటి తేజ, పినపాటి నాగేశ్వరరావులు పర్యవేక్షించారు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మల్లెపాడు నందు మరి రాజేంద్ర ప్రసాద్ మాస్టర్ గారు, డేవిడ్ గారు, వారి బృందం అంతా కూడా, చంద్రశేఖర్ గారు, వీరి బృందం అంతా ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇక్కడ ఒక క్యాంపు అరేంజ్ చేసుకున్నారు. సాధారణంగా మనకి మెడికల్ క్యాంప్ అంటే వాళ్ళని బీపీ కానీ ఏదన్నా చిన్న చిన్న పరీక్షలు చేసి తగిన మందులు ఇచ్చి పంపించేస్తూ ఉంటాము. అలానే తగు జాగ్రత్తలు చెప్తాము. కానీ వినూత్నంగా ఈ క్యాంప్స్ అనేవి D3 Sharada service society తరఫు నుంచి మనం ఆరంభించి 35 ఏళ్ళు అయిపోతుంది. ఈ క్యాంపు నందు మేం చేసేది ఏంటి అని అంటే వీళ్ళకి అంతా కూడా మాస్టర్ హెల్త్ చెకప్ లాగా మహిళలందరికీ కూడా, అంటే రొటీన్ రక్త పరీక్షలే కాకుండా వాళ్ళకి బ్రెస్ట్ ఎగ్జామినేషను, అలాగే అల్ట్రాసౌండ్ అబ్డమిన్ అనివ్వండి, లేకపోతే ట్రాన్స్వెజనల్ సోనోగ్రాము, వీటన్నిటి ద్వారా వారికి రాబోయే జబ్బులు ఏంటి ఉన్నాయి అనేది మనం కొంచెం ప్రెడిక్ట్ చేసి కనుక్కుని, వారిని కనుక్కోగానే వారికి చెప్పటమే కాదండి, వారిని మేము దత్తత తీసుకున్నట్టుగా ప్రతి ఒక్కరికి కూడా, అంటే మైనర్ సర్జరీస్ అవసరమవుతుందా, మేజర్ అవసరమవుతుందా, మా పరిధిలో వారిని ఏమేమి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము, అలాగే గవర్నమెంట్ రీసోర్సెస్ వారికి ఎలా అందించాలి అనేది చేస్తున్నామండి. దీన్ని ఒక రకంగా సింపుల్గా చెప్పాలి అని అంటే డోర్ టు డెస్టినేషన్ అని ఈ కాన్సెప్ట్ తోటి మేము సాగుతున్నాము. దాన్ని స్క్రీన్ అండ్ ట్రీట్, ఎక్కడైతే స్క్రీన్ అండ్ ట్రీట్ పద్ధతి అవలంబిస్తారో ఆ దేశంలో దాదాపు డిసీజ్ రేటు 40-50% తగ్గిపోయిందని మరి మన లిటరేచర్స్ అన్నీ చెప్తున్నాయి. కాబట్టి దీన్ని మున్ముందు ప్రతి వార్డుకి కూడా మేము అప్లై చేసే విధానంగా వెళ్ళటానికి వ్యూవర్స్ కానీ అలాగే మిగతా కమ్యూనిటీస్ కూడా మాకు సహకారం చేస్తారని ఆశిస్తున్నాను.
మాది మల్లెపాడు గ్రామం. మేము ఏం లేదు, ఈ మా ఊరు ఎస్సీ కాలనీ. ఈ ఎస్సీ కాలనీలో మహిళలు చాలామంది ఉన్నారు. మేము మేడం గారి దగ్గరికి వెళ్ళేసి ఏదో ఒక చిన్న మందుల్లాగా ఏర్పాటు చేసేసేసి మా సొంత మేము సహాయం చేద్దామని చెప్పేసి మేడం గారి దగ్గరికి వెళ్ళాము. మేడం గారు అంది, అయ్యా ఈ మీడియా పెడతాం కూడా మేడం గారికి ఇష్టం లేదు, కానీ ఏమందంటే, అయ్యా నాకు ఊరకొచ్చేసేసి బీపీ షుగరు ట్యాబ్లెట్లు ఇచ్చేసేసి రావటం నాకు అసలు ఇష్టం లేదు, ఫోటోలకే నేను ఇష్టపడను. ఒక ఏదైనా కానీ ఒక మహిళని స్టాండర్డ్గా ఆ మహిళలకు వచ్చే జబ్బుని మనం గుర్తించి నీ చెల్లైనా ఒకటే, నా తల్లైనా ఒకటే, నీ చెల్లైనా ఒకటే, నా చెల్లి ఒకటేనని చెప్పేసేసేసి, అది కాదయ్యా మొత్తం 10 టెస్టులు ఉంటాయి, ఆ టెస్టులు చేద్దాం, చేస్తే కానీ మనం ఆ లేడీకి ఉన్న సమస్య అనేది ఏంటో మనం కనుక్కోగలిగితే, మన ఇంట్లో ఒక దీపం అంటే ఇంట్లో ఒక మహిళను, ఆ మహిళకి మనం ఏం రోగం రాకుండా చూసుకుంటేనే మన బాధ్యత అని మాకు చాలా ధైర్యం చెప్పి, ఆ క్యాంపుకి అయితే నాకు ఇష్టం లేదు, ఈ క్యాంపుకి అయితే నేను రాగలుగుతాను అని అంది. అట్లనే ఆలపాటి మన రాజేంద్ర ప్రసాద్ గారు, చంద్రశేఖర్ గారు, అన్నయ్య లోకయ్య అన్నయ్య, అఖిలు, మేమందరం కలిసి దీన్ని మోరలేషన్ చేసుకొని ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మాకు సాధ్యమైన మట్టుకి చెప్పి ప్రతి ఒక్క మహిళని, ఈ ఊరిలో 540 మంది మహిళలు ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక 80 మందిని వరకు కూర్చగలిగాము. ఇంకా నెక్స్ట్ మేడం గారు మాకు మళ్ళీ సమయం ఇస్తే వాళ్ళని కూడా తీసుకొచ్చి స్వచ్ఛందంగా ప్రతి ఒక్క మహిళకు వైద్యం అందాలి, ఏ రోగం రాకుండా ఉండాలనే మా సంకల్పన.
మల్లెపాడు గ్రామంలో వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. ఈ వైద్య శిబిరంలో డిసీజ్ ఫ్రీ అనే నినాదంతో ప్రముఖ గైనకాలజిస్ట్ డాక్టర్ శారదా గారు మా యొక్క మనవిని మన్నించి వారు ఈ క్యాంపుకి విచ్చేయడం జరిగింది. మేమైతే క్యాంప్ అంటే ఏదో నొప్పి ఉందంటే ట్యాబ్లెట్స్ ఇస్తారు, ఏదో బలం అంటే సిరప్ ఇస్తారంటే ఆలోచనతోటే మేము ఉన్నాం. కానీ వారు స్త్రీలకు అవసరమైనటువంటి స్కానింగ్లు థైరాయిడ్, బీపీ, షుగరు, మరి కిడ్నీ ఫంక్షనింగు, హార్ట్ ఫంక్షనింగు, ఇటువంటి పరీక్షలన్నీ కూడా దరిదాపుగా ఒక ప్రతి మనిషికి 4-5 వేలు ఖర్చు చేసేటువంటి పరీక్షలను కూడా ఉచితంగా చేశారు. మరి వారికి మేము ఎంతో కృతజ్ఞులం. మా గ్రామం తరపున వారికి మేము కృతజ్ఞత తెలుపుతున్నా ఉన్నాం. మరి గ్రామంలో ఉన్న ప్రతి మహిళకు కూడా డిసీజ్ ఫ్రీ కావాలని, రాబోయే కాలంలో కూడా ఏమైనా వారికి వ్యాధులు వచ్చే అవకాశం ఉంటే దాన్ని కూడా వారు ముందుగానే గ్రహించి వారికి తగు సూచనలు చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కార్యక్రమం చేపట్టడం మరి మా గ్రామంలో వారు ఇచ్చేయటం మాకెంతో సంతోషకరంగా ఉంది. ఇటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలకు వారు రావాలని, మా గ్రామంలో ఉన్న మహిళలందరికీ కూడా డిసీజ్ ఫ్రీ క్యాంపు నిర్వహించాలని మేము కోరుకుంటా ఉన్నాం.